Retired I A S Padmanabha Reddy ఆధ్వర్యంలో ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అనే సంస్థ కార్యకలాపాలు సాగిస్తూ ఉంటుంది. పాలకులలో జవాబుదారీతనాన్ని పెంచడమే లక్ష్యంగా ఈ సంస్థ పనిచేస్తూ ఉంటుంది. ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలకు మొత్తం అసెంబ్లీనే వేదిక. అక్కడ అనేక రకాల చట్టాలు రూపొందుతాయి, అనేక రకాల జీవోలు అక్కడే రూపుదిద్దుకుంటాయి. అలాంటి అసెంబ్లీకి ఎన్నిక కావాలి అంటే, ఎమ్మెల్యే అని పిలిపించుకోవాలి అంటే ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయాలి, ప్రత్యర్థి మీద గెలుపొందాలి. అయితే ఈ ఎమ్మెల్యే అని పిలిపించుకునేందుకు వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థులు రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉంటారు. ఓటర్లకు డబ్బులు పంచడం, రకరకాల తాయిలాలు ఎరవేయడం వంటివి చేస్తుంటారు. కేవలం ఇవి మాత్రమే కాదు, చట్టాల సభలకు వెళ్లే అభ్యర్థులపై కేసులకేం తక్కువ లేదు. ఇటీవల నూతనంగా ఏర్పడిన అసెంబ్లీలో ఏకంగా ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది ముమ్మాటికి నిజం. రిటైర్డ్ ఐఏఎస్ Padmanabha Reddy ఆధ్వర్యంలో ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అనే సంస్థ ఇప్పటికే ఈ కేసులపైన ఒక సమాచారాన్ని తీసుకున్నట్లు తెలుస్తున్నది. ఇందుకోసం సమాచార హక్కు చట్టాన్ని వాడుకుంటుంది. ఇది దాని ప్రకారం వ్యవస్థలో ఉన్న లోపాలను బయట పెడుతూ ఉంటుంది. ఇటీవల telangana లో మూడో అసెంబ్లీకి ఎన్నికైన ఎమ్మెల్యేల చరిత్రను మొత్తం ఈ సంస్థ బయటపెట్టింది. మొత్తం ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రకటించింది. సీరియస్ క్రిమినల్ కేసులను యాభై తొమ్మిది మంది ఎదుర్కొంటున్నట్లు తెలిపింది. ఈ వివరాలను అభ్యర్థులు ప్రకటించిన అఫిడవిట్ల ఆధారంగా ప్రకటించారని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ వివరించింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో అభ్యర్థులు ప్రకటించిన అఫిడవిట్లలో డెబ్బై మూడు మంది ఎమ్మెల్యేలపై మాత్రమే క్రిమినల్ కేసులు నమోదయ్యాయని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రకటించింది. ఇక ప్రస్తుత అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే మర్డర్ కేసు ఉందని, ఏడుగురు ఎమ్మెల్యేలపై హత్యా ప్రయత్నం కేసులు నమోదయ్యి ఉన్నాయని ప్రకటించింది. ఇద్దరు ఎమ్మెల్యేలపై మహిళలను వేధించిన కేసులు ఉన్నాయని వివరించింది. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో యాభై రెండు మంది క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారని, భారత రాష్ట్ర సమితి నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయని, భారతీయ జనతా పార్టీ నుంచి ఏడుగురు, సిపిఐ నుంచి ఒకరు, ఎంఐఎం నుంచి నలుగురు ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఇక సీరియస్ క్రిమినల్ కేసుల విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి ముప్పై ఒక మంది ఎమ్మెల్యేలపై కేసులు నమోదయ్యాయి. భారత రాష్ట్ర సమితి నుంచి పదిహేడు మందిపై సీరియస్ క్రిమినల్ కేసులు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీలోని ఏడుగురు ఎమ్మెల్యేలు, సిపిఐ నుంచి ఒక ఎమ్మెల్యే, ఎంఐఎం నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలపై సీరియస్ క్రిమినల్ కేసులు నమోదయ్యాయని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ వెల్లడించింది. వ్యవస్థలో దాగి ఉన్న నిజాలను బయటికి వెలికి తీయడమే తమ లక్ష్యమని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రకటించింది.